అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. మూడు రోజుల క్రితం తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ గారికి సంబంధించిన ఒక వీడియో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దానికంటే ముందు ఒక one month back Konda Surekha, మంత్రి కొండా సురేఖ హన్మకొండలో జరిగినటువంటి ఒక మీటింగ్లో మాట్లాడుతూ సిఎస్ఆర్ ఫండ్స్ గురించి ఓ స్కూల్కి కేటాయించిన, నాకు ఏ ఫైల్ అయినా కానీ మంత్రి దగ్గరికి వస్తే క్లియర్ చేస్తే అమౌంట్ ఇస్తారు కానీ నేను తీసుకోకుండా నేను గవర్నమెంట్ స్కూల్కు ఫండింగ్ చేయాలని చెప్పి ఆమె చెప్పినటువంటి వీడియో వైరల్ అయింది. అదేవిధంగా అంతకుముందు సెక్రటేరియట్లో భట్టి విక్రమార్క ఛాంబర్ ముందు twenty percent thirty percent commission అడుగుతున్నారని చెప్పి కాంట్రాక్టర్లంతా ఆందోళన చేసినటువంటి వీడియోలు కూడా మనం మీడియాలో చూడటం జరిగింది. మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఫస్ట్ మీరందరూ కూడా మనం సామాజిక అంశాల మీద మాట్లాడుతున్నాం కాబట్టి ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింతమంది షేర్ షేర్ కావాలంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. సామేలన్న, మీరు బోలా మనిషి అనుకున్నాం కానీ మరీ ఇంత బోల్ బోలు గోలగోల మనిషి అని మాత్రం ఏమాత్రం లౌక్యం లేని మనిషి అని నిన్న వీడియోలో చూస్తే అర్థమవుతుంది. పొల్లు పొల్లు పొట్టు పొట్టు అని మీరు మాట్లాడినటువంటి బోలాతనం రాజకీయాలలో పనికిరాదు. లౌక్యం ఉండాలి. మీరు దాదాపు ఈ వీడియో తీసింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన కొత్తలో, అంటే సంవత్సరంన్నర క్రితం తీసినటువంటి వీడియో. కాకపోతే అది బయటకు వచ్చింది, మొన్న వచ్చింది. సరే, దాని ఆ మధ్యలో పరిణామాలు ఏం జరిగినాయి తర్వాత విషయం. కానీ నిజంగా సామెల్ గారు తప్పు చేశారా? సామెల్ గారు ఒక్కరు మాత్రమే తప్పు చేశారా? నిజంగా ఏ ఏ విధమైనటువంటి అవినీతి కమిషన్లు ఏ ప్రజాప్రతినిధి తీసుకోవటం లేదా? ప్రజలకు అందరికీ తెలుసు. ఈ ఈ దేశంలో ఉన్న ప్రజలకు, ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గవర్నమెంట్ ఏ విధంగా రన్ అవుతుంది, ఒక ఎమ్మెల్యేకి ఏ విధమైనటువంటి ఆదాయాలు వస్తాయి అనేది అందరికీ తెలుసు. కాకపోతే సామేలన్న తునకలు తిని బొక్కలు మెడకేసుకోవద్దు, తునకలు తిని బొక్కలు మెడకేసుకోవద్దు. కానీ సామేల్ గారు నిజంగా సరే, ఒకవేళ ఆయన ఆ విధంగా అడిగితే ప్రజాప్రతినిధులలో రన్ అవుతున్నటువంటి సిస్టమే. కానీ సామేల్ గారు ఆయనకు లౌక్యం లేకపోవటం, ఆయన వాళ్ళందరూ ఇంట్లో పిలిపించుకొని ఛాయ్ పోసి, నేను ఛాయ్ పోస్తే నా ఛాయ్లో విషం పోసిరని చెప్పి నిన్ను ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఎవరిని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. మీ మీద కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. మీరు కష్టపడి ఎమ్మెల్యే అయ్యారు, దాన్ని నిలబెట్టుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడి, దయచేసి మీరు దళిత ఎమ్మెల్యే, మీరు కష్టపడి పైకి వచ్చిర్రు. కానీ ఇదే సెల్ ఫోను, ఇదే వీడియో దొరల ఇళ్ళలోకి పోతుందా? నల్గొండ రెడ్ల ఇళ్ళలోకి పోతుందా? మనం దళితులం, బడుగు బలహీన వర్గాలను జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సామేల్ వీడియోని నిన్న వైరల్ చేసి చాలా పబ్లిక్ దాన్ని ఒక ఇంట్రెస్టింగ్గా వాచ్ చేసినటువంటి తీరు చూస్తుంటే నాకు కొన్ని విషయాలు మాట్లాడాలనిపించింది. వెయ్యి రూపాయలు ఇస్తాడా, రెండు వేలు ఇస్తాడా అని చెప్పి తెల్లవార్లు ఓటుకు పైసల కోసం డోర్లు తెరుచుకొని తెల్లవార్లు నిద్రపోకుండా ఎదురుస్తున్నటువంటి ప్రజలు మనం. పోల్ చిట్టీల మీద రాసి ఎవరిది వాళ్ళకి ఇస్తురని చెప్పి పోల్ చిట్టీలు కలర్ జిరాక్స్ తీయించుకొని ఎవరు వస్తారు మా ఇంటికి బేరాలు పెట్టి, ఒకవేళ ఎవరు రాకపోతే వాళ్ళ ఇళ్ళకే పోయి మాకెందుకు ఇవ్వలేదు పైసలు అని చెప్పి పోటీ చేసినటువంటి అభ్యర్థుల్ని మనం ప్రశ్నిస్తున్నాం. అంటే మరి మనం మరి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కోట్ల రూపాయలు మన మీద ఖర్చు పెట్టి ఓట్లకు ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళ పనవట్టి ఇంట్లో ఉన్న పొక్కల నుంచి ఏమైనా పొడుచుకొని వస్తారా? లేకపోతే ఇంట్లో మిషన్లు పెట్టుకొని ఏమైనా ముద్రేసుకొని వస్తారా? అల్టిమేట్గా మన మీద మాత్రమే మళ్ళీ రికవర్ చేయాలి. నిన్న సామెల్ వారు మాట్లాడినట్టు కూడా అదే ఉంది. ఎవడు శుద్ధ పూస కాదు ఇక్కడ, పబ్లిక్ కూడా శుద్ధ పూస కాదు. పబ్లికే మొదట అవినీతిని ప్రోత్సహిస్తున్నారు. తలుపులు బార్లా తెరుచుకొని కూర్చుంటున్నారు మా ఇంటికి. ఒకవేళ ఎవడో మర్చిపోయి రాకపోతే వానికి ఫోన్ చేసి లేకపోతే నేరుగా ఇంటికి పోయి మాకు ఎందుకు ఇవ్వలేదు ఓట్లకు పైసలు అని చెప్పి అడిగేటటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నది. విపరీతమైనటువంటి ఎలక్షన్ ఖర్చు మరి ప్రజాప్రతినిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? లేకపోతే యాగాలు చేసి సంపాదించి తీసుకొని వస్తారా? మన మీద మాత్రమే వాళ్ళు మళ్ళీ రికవర్ చేయాలి. ఇప్పుడు నీకు వైన్ షాప్ వాడు సిండికేట్ అయ్యిండు, సిండికేట్ అంటే అంతో ఎంతో ఎమ్మెల్యేలకు ఇచ్చిండు అనుకోండి, వాడు సిండికేట్ వైన్ షాప్ వాడు ఎక్కడి నుంచి సంపాదిస్తాడు? అవసరమైతే నీకు మందు మందు మీద రేటు పెంచాలి, లేదా బెల్ట్ షాపులు ప్రోత్సహించాలి, లేకపోతే కల్తీ మద్యం తయారు చేయాలి. అంటే అల్టిమేట్గా ఆ ఎఫెక్ట్ అంతా మన మీదే పడుతుంది. కాబట్టి నిన్న నేను సూర్యాపేట నియోజకవర్గంలో గత ఎన్నికల్లో నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల ఎన్నికల ఖర్చు జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాన్స్టిట్యున్సీలలో గతంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో రూపాయి ఖర్చు లేకుండా ఎలక్షన్ జరిగేది. కానీ దాదాపు తుంగతుర్తిలో ముప్పై నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు మొన్న ఎన్నికల్లో ఖర్చు జరిగింది. అంటే వీళ్ళందరూ ఎక్కడి నుంచి సంపాదించాలి ప్రజాప్రతినిధులు? నేను ఇటీవల కాలంలో సరే మా మా స్వగ్రామానికి సంబంధించి రెండు సార్లు మూడు సార్లు అన్ని ప్రోగ్రాంలకు అటెండ్ అవుతుంటే నా శ్రేయోభిలాషులు ఇక్కడ సూర్యాపేట వాళ్ళందరూ ఏంది నువ్వు సర్పంచ్గా పోటీ చేస్తావా? మా ఊరోడు ఒకడు అంటాడు, ఎంత పెడతావు అన్న? ముప్పై లక్షలు పెడతావు, యాభై లక్షలు పెడతావు? నాకేమన్నా నీళ్ళు గారినాయి? సేవ చేస్తానికి వచ్చేటటువంటి ఎవరు కూడా ఇవాళ ప్రజలకు అవసరం లేదు. డబ్బు డబ్బు డబ్బు, ఎవడు తాపిస్తాడు, ఎవడు తినిపిస్తాడు, ఎవడు పైసలు ఇస్తాడు అనే విధానంలో ప్రజలు తయారైనప్పుడు ప్రజాప్రతినిధులు కూడా అదే విధంగా తయారవుతారు. ఏ ఒక్క ప్రజలకు కూడా ఈ యొక్క ప్రజాప్రతినిధి అవినీతి చేసిన ప్రశ్నించే హక్కు లేదు. ఎందుకంటే ఏ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకోకపోతున్నా, ఇట్లాంటి వ్యవహారాలు చేయకపోతే వాళ్ళు వాళ్ళు వాళ్ళకు వచ్చే జీతం ఏ మాత్రానికి సరిపోదు. నియోజకవర్గంలో రకరకాల ఖర్చులు ఉంటాయి. అలాగని మనం ప్రోత్సహిస్తున్నాం కాదు, తప్పు తప్పే, కానీ మనం కూడా రియలైజ్ కావాలి. మనం విద్య, వైద్యము, మౌలిక సదుపాయాల గురించి ఎవరేం చేస్తారనేది మాట్లాడేది పోయి మాకు ఎంత ఇస్తారు, మా ఇల్లు మా తలుపులు బార్లా తెరిచి ఉంటాయి, లేకపోతే మీ ఇంటికే మేము వస్తామనేటువంటి విధంగా మనం ప్రజలను తయారైనాం. దయచేసి చర్చ జరగాలి. ఎక్కడి దాకా పోతున్నాం? రెండు వేల రూపాయలు తీసుకొని నువ్వు ఓటేస్తే రెండు లక్షల రూపాయలు పొరగానికి కాలేజీలో కట్టాల్సి వస్తుంది, రెండు లక్షల రూపాయలు హాస్పిటల్లో కట్టాల్సి వస్తుంది. నీకు ఈ రెండు వేలు ఏ మూలకు, ఈ వెయ్యి రూపాయలు ఏ మూలకు? దయచేసి ప్రజలారా అందరూ ఆలోచించండి, విద్యలు మేధావులందరూ దీని మీద ఒక చర్చ జరగాలి. ఈ ఎలక్షన్ ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది. దాదాపు పనికి మాల గ్రామాలలో కూడా ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు ఖర్చు పెడితే ఆ సర్పంచ్ అభ్యర్థి పోటీ చేసినోడు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. వాళ్ళేదో సోకు కోసమో లేకపోతే గుల ఉండో రాజకీయాలలో మేము ఒక హోదా పరపతి హోదా పనికి వస్తుందని చెప్పో ఈ రాజకీయాల్లోకి వచ్చి ఒక్కొక్క మధ్యతరగతి వ్యక్తులు రాజకీయాల్లోకి సర్పంచ్లుగా పోటీ చేసి ఇలా ఆత్మహత్యల శరణ్యం ఉండే వాళ్లకు, కానీ ప్రజలు వాళ్ళని చూసి ఆనందపడే పరిస్థితి ఉన్నది. గ్రామానికి ఏం చేయాల్సిన అవసరం లేదు, తాపిస్తే తినిపిస్తే చాలని పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి ప్రజలు మనమే అవినీతిని ప్రోత్సహిస్తున్నాం, చర్చ జరగాలి. కాబట్టి మేధావులారా మేల్కోనండి. ఈ ఎలక్షన్ ఖర్చు మరి విపరీతంగా అయిపోయింది కాబట్టి దీన్ని పబ్లిక్లోకి తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతున్నాను.